ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః. కర్మయోగః. పన్నెండవ శ్లోకం. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యః యో భుక్తేస్తేన ఏవ సహ. యజ్ఞముల వలన దేవతలు తృప్తి చెందుతారు. వారు మానవులకు కోరకుండానే వరాలు ప్రసాదిస్తారు. దేవతలు ప్రసాదించిన వరములను అనుభవిస్తూ కూడా ఆ వరముల ద్వారా వచ్చిన ఫలములను దేవతలకు కృతజ్ఞతా భావంతో ఎవరు నివేదించకుండా తానే అనుభవిస్తారో వారు దొంగలతో సమానము. యజ్ఞయాగములు చేస్తే వర్షములు కురుస్తాయి, పంటలు పండుతాయి, ధాన్యం సమృద్ధిగా ఉంటుంది. పండ్లు, ఫలములు, కాయలు, దుంపలు అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. వాటిని మానవులు తృప్తిగా అనుభవిస్తారు. ఆ అనుభవించేటప్పుడు, ఆరగించేటప్పుడు కనీసం తాను తినబోయే పదార్థమును ఆ దేవతలకు నివేదించకపోతే వారు దొంగలతో సమానము అంటున్నాడు పరమాత్మ. తగిన మూల్యం చెల్లించకుండా ఊరికే లాక్కునేవాడిని మనం దొంగ అంటాము. ఇక్కడ కూడా అంతే. ఈ భూమి మనది కాదు. మన మనం పుట్టుక ముందు ఈ భూమి ఉంది, మనం చచ్చిన తరువాత కూడా ఉంటుంది. ఈ భూమిలో పండిన ధాన్యము, పండ్లు మనవి కావు. సూర్యరశ్మి, వర్షము, నీరు, గాలి, నేల మొదలగు దేవతలు ఇచ్చినవి. వారు ఇచ్చిన వాటిని వారికి నివేదించటం మానవుని కనీస ధర్మము. కృతజ్ఞతాభావంతో తాను తినబోయే దానిని భగవంతునికి, దేవతలకు నివేదించటమే మనము దేవతలకు చెల్లించే మూల్యము. ఒక్క భగవంతునికే కాదు, సాటి మానవులకు, జంతువులకు, పక్షులకు, చిన్ని చిన్ని కీటకములకు కూడా పెట్టాలి. ఎందుకంటే సకల ప్రాణులలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు కాబట్టి.
దానినే భూతదయ అని అంటారు. అన్నం వండుకున్న తరువాత భగవంతునికి నివేదించటం, అతిథులకు అన్నం పెట్టటం, మనం తినే దాంట్లో ఒక ముద్ద తీసి పక్కన పెట్టడం దీని కిందకే వస్తాయి. కాబట్టి మనకు సమస్త ఐశ్వర్యములు ప్రసాదించిన పరమాత్మకు, ప్రకృతి దేవతలకు కృతజ్ఞత చూపించటం మానవుని కనీస కర్తవ్యం. ఎవరైతే యజ్ఞముల ద్వారా దేవతలను తృప్తిపరుస్తారో భగవంతుడు అతనికి అంతులేని ఐశ్వర్యములను ప్రసాదిస్తాడు. ఎవరైతే భగవంతుడు ఇచ్చిన దానిని అనుభవిస్తూ తిరిగి దానిని భగవంతునికి నివేదించకుండా తింటాడో వాడు దొంగతో సమానము. మానవులు యజ్ఞము చేస్తారు, మంచి కర్మలు చేస్తారు, వారికి భగవంతుడు కోరిన కోరికలు ప్రసాదిస్తాడు. అటువంటి మానవుడు భగవంతుని పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. భగవంతుడు తనకు ఇచ్చిన దానిని తిరిగి భగవంతునికి నివేదించాలి. భగవంతునికి నివేదించటం అంటే సాటి ప్రాణులకు పెట్టడం, అతిథులకు పెట్టటం, జంతువులకు పెట్టటం, వృక్షములకు నీరు పోయటం లాంటివి. ఇవే పంచమహాయజ్ఞములు అని అంటారు. దేవయజ్ఞము, ఋషి యజ్ఞము, పితృయజ్ఞము, భూతయజ్ఞము, మానుష యజ్ఞము. ఇవి చేయని వాడు భగవంతుని సొత్తును దొంగిలించిన వాడవుతాడు. ఇక్కడ దొంగ అంటే ఒక వస్తువును ఊరికే తీసుకురావటం. మనకు అన్నము మొదలగు ఆహార పదార్థములు వర్షములు కురిపించి భూమిని సారవంతము చేసి పంట మొక్కలలో జీవమును నింపి భగవంతుడు ఇస్తున్నాడు. దానికి గాను మనం ఏమి చెయ్యాలి? ఓ భగవాన్, నీ దయవలన నేను ఆహారం తింటున్నాను అని తాను తినే ఆహారమునకు పరమాత్మకు సమర్పించి తరువాత తాను తినాలి. అలాగే పితృదేవతలకు, సాటి మానవులకు, జంతువులకు పెట్టాలి. ఇలా పెట్టకుండా అంతా తానే ఆరగించేవాడు దొంగ. ఈ రోజుల్లో ప్రతిరోజు దేవునికి దీపారాధన చేసి వండిన పదార్థములను దేవునికి నివేదించి కొంత భూతములకు పెట్టి తరువాత తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? తాను తినే ముందు పరమాత్మకు నివేదించకుండా తినేవాడు ఎంత విద్వాంసుడైనా, ధనవంతుడైనా, గొప్పవాడైనా, రాజైనా భగవంతుని దృష్టిలో అతను దొంగతో సమానమే.
మరి దొంగను దొంగకు శిక్ష పడాలి కదా. ఈ రోజుల్లో సంభవించే అతివృష్టి, అనావృష్టి, అగ్ని ప్రమాదాలు, భూకంపాలు, తుఫానులు అటువంటివి అన్నీ శిక్షలే. కాబట్టి మనకు ఉన్నది ఈశ్వరునికి అర్పించటం, అతిథులకు అన్నం పెట్టటం, పేదవారికి లేని వారికి ఉన్నంతలో సాయం చేయటం, సాటి జంతువులకు ఆహారం పెట్టటం, చెట్లను సంరక్షించటం, ప్రకృతిని ఆరాధించటం, భగవంతుని మీద భక్తి కలిగి ఉండటం, పరోపకార దృష్టి అలవరుచుకోవటం, ఇవన్నీ భగవంతునికి మనం చూపే కృతజ్ఞతాభావము. ఏ దోషమునకైనా నేరానికైనా పరిహారం ఉంటుంది. చివరకు హత్య పా హత్య పాతకానికి కూడా పరిహారం ఉంటుంది. కానీ కృతజ్ఞ కృతజ్ఞుడికి అంటే చేసిన మేలు మరచిపోయేవాడికి పరిహారం అంటూ ఏమీ లేదు. కాబట్టి మనం ఆ పరమాత్మకు ఏ ప్రతిఫలాక్ష ఏ ప్రతిఫలాపేక్ష లేకుండా మనకు అన్నీ సమకూర్చి.